మాచర్ల టీడీపీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన మాచర్ల పట్టణంలోని పీడబ్ల్యూడీ కాలనీలో తలపెట్టిన మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి కోరారు.
ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు పీడబ్ల్యూడీ కాలనీలో జెడ్పీ బాలుర హైస్కూల్ నందు నిర్వహించే జాబ్ మేళాలో డెబ్బై కంపెనీలు పాల్గొంటాయని, సుమారు వెయ్యి మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించబడుతుందన్నారు. పదవ తరగతి నుంచి పీజీ వరకు చదివిన నిరుద్యోగులు ఈ జాబ్ మేళాకు హాజరు కావాలన్నారు. సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు నాన్ టెక్నికల్ కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొంటాయని చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే సీఎం చంద్రబాబు నాయుడు ధ్యేయమన్నారు. అనంతరం జాబ్ మేళా కరపత్రాలను విడుదల చేశారు.
పద్దెనిమిదో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మాచర్ల పట్టణం పీడబ్ల్యూడి కాలనీలోని జెడ్పిహెచ్ స్కూల్లో మరి నియోజకవర్గ నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళా కార్యక్రమాన్ని డెబ్బై కంపెనీలతోటి మరి చేపట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువకులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమం కేవలం మీకోసం తీసుకురావటం జరిగింది. చాలామందికి ఒక అపోహలో ఉన్నారు యువకులందరూ కూడా. టెంపరరీ ఉద్యోగాలు ఇక్కడ ఏదో పదివేలు వచ్చినా చాలు, ఎనిమిది వేలు వచ్చినా చాలు, ఇక్కడే పని చేసుకుందాం అనేది. అలా కాకుండా మీరు కంపెనీల్లో టెన్త్ నుంచి డిగ్రీ వరకు ముఖ్యంగా విద్యార్థులు కంపెనీలో జాబ్ పొందినట్లయితే కొన్ని కంపెనీల్లో మరి ఫ్రీ భోజనంతో పాటు జీతం పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు వస్తుంది. మరి పదమూడు వేలు పద్నాలుగు వేలు మీ అకౌంట్లోకి వస్తే నాలుగు వేలు మీ ఖాతాలో జమ చేయబడతాయి. కొన్ని రోజులు మీరు ఈ కంపెనీలో పనిచేసినట్లయితే మీకు మరో అవకాశం, మరి అదే కంపెనీలో మీకు జీతం పెరిగి మీరు శాశ్వత ఉద్యోగులుగా అర్హతని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ఉండాలి, పదివేలు వచ్చినా చాలు అనే ఆలోచన కాదు. ఇక్కడ వచ్చే తాత్కాలిక ఉద్యోగాలన్నీ ప్రభుత్వాలు మారినా, నాయకుల ఆలోచనలు మారినా మీ ఉద్యోగాలకి అభద్రత ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని టెన్త్ ఫెయిల్ ఆర్ పాస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే డిగ్రీ వరకు కూడా చాలా అవకాశాలు ఉంటాయి. పైగా రిజిస్టర్ చేసుకోవటం జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూలు కూడా జరుగుతాయి కాబట్టి రిజిస్టర్ చేసుకోని వాళ్ళు కూడా డైరెక్ట్గా మరి ఇంటర్వ్యూకి రావచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ నిరుద్యోగ యువతి యువకుల కోసం ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అందరూ కూడా కేవలం ఉద్యోగం అనే అనుకుంటున్నారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడానికి కట్టుబడి ఉంది. ఆ దిశలో మరి తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే దాని ఆ విషయంలో మరి వచ్చిన అవకాశాలని ఎప్పటికప్పుడు యువత అందబుచ్చుకోవాలని మరి మరి కోరుతా ఉన్నాను.